హలో ఫుడ్ లవర్స్, ఈరోజు వీడియోలో మామిడికాయతో గుమగుమలాడే గోదావరి కొయ్యింగల చేపల పులుసు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. వేడి వేడి అన్నంలో చేపల పులుసు వేసుకుని పచ్చిమిర్చి పిండి కొద్దిగా మామిడికాయ గుజ్జుతో చేప ముక్కని కలుపుకుని తింటే టేస్ట్ అయితే అద్దరిపోద్ది.
కొని
ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా కొయ్యింగ చేప ముక్కల్ని నీట్గా కట్ చేసి బాగా వాష్ చేసిన తర్వాత అందులో 1 టేబుల్ స్పూన్ పసుపు, అలాగే 1 టేబుల్ స్పూన్ కల్లుప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. కల్లుప్పు లేకపోతే నార్మల్ సాల్ట్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు చేత్తో కాకుండా చూపిస్తున్న విధంగా కూర దాకా అటు ఇటు కలిపితే మొత్తం చేపకి ఇంగ్రీడియంట్స్ అన్ని బాగా పడతాయి. తర్వాత దీనిపైన మూత పెట్టేసి కాసేపు మ్యారినేట్ అవనివ్వాలి. ఇప్పుడు కూరలోకి చింతపండు రసం కోసం చింతపండు అయితే నానబెట్టుకోవాలి. తర్వాత మసాలా కోసం కొద్దిగా ధనియాలు, కొద్దిగా వెల్లుల్లిపాయలు, కొద్దిగా జీలకర్ర, అలాగే కొద్దిగా లవంగం, దీంతోపాటు 2 ముక్కల అల్లం వేసుకుని దీనంతా మిక్సీ పట్టించేసి ఇలా మసాలా పేస్ట్ కింద తయారు చేసుకున్న తర్వాత ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని బాగా మిక్సీ పట్టించేయాలి.
ఇప్పుడు
ఇప్పుడు ఈ కొయ్యింగల చేపల పులుసులోకి పచ్చి మామిడికాయ అయితే తీసుకోవాలన్నమాట. పుల్లటి మామిడికాయ ఉండడం వల్ల టేస్ట్ అయితే బాగుంటుంది. ఇలా కట్ చేసుకుని పక్కకు ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కూర దాకా పెట్టి అందులోకి కొద్దిగా ఆయిల్ వేసి ఆయిల్ బాగా వేడెక్కాక ముందుగా మనం మిక్సీ పట్టించేసిన పేస్ట్ ఉంటుంది కదా, ఉల్లిపాయ మసాలా పేస్ట్, ఆ మసాలా పేస్ట్ అయితే ఇలాగ ఆయిల్ మరిగాక ఇందులో అయితే వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ పసుపు వేసి తర్వాత తగినంత సాల్ట్ వేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి గరిటెతో ఈ పేస్ట్ అంతా పచ్చివాసన పోయేంత వరకు కాసేపు అయితే వేగనివ్వాలి. కాసేపు వేగిన తర్వాత ఆయిల్ అయితే పైకి తేరుతుందనమాట. ఇలా తేరిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకుని మళ్ళీ గరిటెతో అయితే కలుపుకోండి. తర్వాత ఇందులోకి సన్నగా చీరి పెట్టుకున్న 6 పచ్చిమిర్చిలు అయితే వేసుకోండి. పచ్చిమిర్చి కూడా పచ్చివాసన పోయేంత వరకు లో టు మీడియం ఫ్లేమ్లో కాసేపు అయితే వేగనివ్వాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల పచ్చి కారం అయితే వేసుకోండి. కారం తక్కువ తినే వాళ్ళు తక్కువ వేసుకోవచ్చు, కాకపోతే నాన్ వెజ్ కర్రీలో కారం ఎక్కువ ఉంటేనే టేస్ట్ అయితే బాగుంటుంది అనమాట, నీసు వాసన లేకుండా. ఇప్పుడు ఈ కారం ఈ పేస్ట్లో బాగా కలిసేలాగా కలిపెట్టుకుని తర్వాత ఇందులోకి ముందుగా మనం నానబెట్టుకున్న చింతపండు ఉంటుంది కదా, ఆ చింతపండుని చూపిస్తున్న విధంగా అయితే స్క్వీజ్ చేసి ఆ రసం అంతా ఇందులోకి వేసుకోవాలి. ఇప్పుడు లో టు మీడియం ఫ్లేమ్లో గరిటెతో మొత్తం ఇదంతా బాగా కలుపుకుని ఇందులోకి మళ్ళీ తగినంత సాల్ట్ వేసి మళ్ళీ ఒకసారి గరిటెతో అయితే కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి ముందుగా మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చేప ముక్కలు ఉంటాయి కదా, ఆ చేప ముక్కల్ని ఒక్కొక్కటిగా చూపిస్తున్న విధంగా అయితే వేసుకోవాలి. చేప ముక్కల్లో ఇలా ముందుగా మనం ఉప్పు కారం కలిపి పెట్టుకోవడం వల్ల బాగా మ్యారినేట్ అయ్యి ముక్కకు అవి బాగా పడతాయి అన్నమాట. తర్వాత ఈ కూర దాకిని చూపిస్తున్న విధంగా క్లాత్తో కలుపుకుని తర్వాత దీనిపైన మూత పెట్టేసి కాసేపు కూరనైతే ఉడకనివ్వాలి. కాసేపు ఉడికిన తర్వాత దీనిపై మూత తీసేసి మళ్ళీ ఒకసారి క్లాత్తో ఈ కూర దాకిని అటు ఇటు కలుపుకున్నాక ఇప్పుడు ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చి మామిడికాయ ముక్కలు ఉంటాయి కదా, ఆ మామిడికాయ ముక్కలు అయితే వేసుకోవాలి. మామిడికాయని కట్ చేసినప్పుడు చిన్నగా కాకుండా ఈ విధంగా అయితే కట్ చేసుకోండి. తర్వాత ఇందులోకి తగినంత కరివేపాకు వేసుకోండి. కరివేపాకు వేసుకోవడం వల్ల కూడా మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి క్లాత్తో ఇదంతా కూరని ఇలా ఈ విధంగా అయితే కలుపుకోవాలి. చెప్పా కదా గరిటెతో అయితే కలుపుకోకూడదు, మనం పై పైన కలపొచ్చు కానీ మనం కింద నుండి ముక్కనైతే పైకి అయితే కలపకూడదు. తర్వాత దీనిపైన మూతతో క్లోజ్ చేసి ఆయిల్ పైకి తేరిన తర్వాత మళ్ళీ ఒకసారి క్లాత్తో అటు ఇటు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఓపెన్ చేసి ఇందులోకి ఫైనల్గా తగినంత కొత్తిమీర వేసేసుకోవాలి. కొత్తిమీర వేసుకుని మళ్ళీ ఈ కూరనైతే బాగా కలుపుకోవాలి.
సేపు కూరని లో టు మీడియం ఫ్లేమ్లో బాగా ఉడికిన తర్వాత తీసేసుకుంటే అదిరిపోయే గోదావరి స్టైల్లో కొయ్యింగ చేపల పులుసు అయితే రెడీ అయిపోద్ది అనమాట. ఇప్పుడు వేడి వేడి అన్నంలో చేప పులుసు వేసుకుని కొద్దిగా మామిడికాయ ముక్క కట్ చేసుకుని ఇందులో కలుపుకుని తర్వాత పచ్చిమిర్చి పేస్ట్ అయితే ఇందులో పిండుకొని తర్వాత ఒక చేప ముక్క కలుపుకుని తింటే టేస్ట్ అయితే అదిరిపోద్ది. మీలో ఎంతమందికి Godavari chepala pulusu అంటే ఇష్టమో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.